డొంకేశ్వర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఆర్మూర్కు ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేయించిన శుభ సందర్భంగా వారి చిత్రపటానికి బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి కలిగొడ గంగాధర్, మండల అధ్యక్షులు సురేందర్, సీనియర్ నాయకులు గంగాధర్, పులకం వేణు, తాళముత్యం రాజేశ్వర్, భూమన్న, నాగరాజు, నరేందర్, గంగారెడ్డి, మురారి, సాయి కుమార్, ప్రశాంత్ శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు పాలాభిషేకం చేశారు. బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి కలిగొడ గంగాధర్ మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విన్నపం మేరకు ప్రభుత్వ పాఠశాలలను, హాస్టళ్లను సందర్శించి వాటి బాగు కోసం నా ప్రాంతంలో ఇంటిగ్రేటెడ్ పాఠశాల అవసరం ఉందని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రుల, అధికారుల చుట్టూ తిరుగుతూ ఒకటికి పదిసార్లు విన్నవించుకోవడం జరిగింది. అవసరమైతే కొడంగల్కు వచ్చి దీక్ష కూడా చేస్తానని సిద్ధం కావడం జరిగింది. ముఖ్యమంత్రి మీ ప్రాంత అభివృద్ధితో పాటు మా ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలని ఎన్నోసార్లు కోరడం జరిగింది. ఈ ప్రాంత అభివృద్ధి సంక్షేమం కోసం ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి చిత్తశుద్ధితో పనిచేయడం అభినందించదగ్గ విషయమన్నారు. మా ప్రాంత ప్రజల తరపున, బీజేపీ తరపున ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర నాయకత్వం, నరేంద్ర నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, రాకేష్ అన్న నాయకత్వం, రాకేష్ అన్న నాయకత్వం.
నేడు భారతీయ జనతా పార్టీ డొంకేశ్వర్ మండల్ అధ్యక్షులు సురేందర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎమ్మెల్యే గారి గౌరవనీయులు ఎమ్మెల్యే రాకేష్ అన్న గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మండల కేంద్రంలో వారు ఎన్నికల్లో గెలిచిన తర్వాత నా ప్రాంతం సంక్షేమం అభివృద్ధి దిశగా ముందుండాలి, ఇక్కడ ఈ ప్రాంతం విద్యలో కానివ్వండి వైద్యంలో కానివ్వండి బ్రహ్మాండంగా ఉండాలని ఒక సంకల్పంతో వారు ఈ నిజామాబాద్ నుంచి పడితే హైదరాబాద్ దాకా సంబంధిత ముఖ్యమంత్రుల చుట్టూ, ఉప ముఖ్యమంత్రుల చుట్టూ, అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ వారు తిరుగుతూ ఉండి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు మంజూరు చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్లో మన ఆర్మూర్ ప్రాంతానికి కూడా మంజూరు చేయడం చాలా అభినందనీయం. ఈ కృషి పైడి రాకేష్ అన్న గారు, మన ఎమ్మెల్యే గారి కృషి ఫలితమే ఇదైందని చెప్పక తప్పదు. వారు గెలిచిన తర్వాత ఒక సంక్షేమ మార్గంలో, ఒక అభివృద్ధి బాటలో ఇక్కడ నీతివంతమైన పాలన అందించాలని ఒక సంకల్పంతో వారు వెళ్తా ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారిని కొన్ని వేల సార్లు కూడా వారు ప్రశ్నించడం జరిగింది. నీ ప్రాంతానికి ఏ విధంగా అయితే అభివృద్ధికి నిధులు తీసుకెళ్తున్నావో నా ప్రాంతానికి కూడా అదే విధంగా అభివృద్ధికి నిధులు ఇవ్వాలా, నా ప్రాంతం కూడా విద్యాపరంగా, వైద్యపరంగా, అభివృద్ధి పరంగా చాలా వెనుకబడ్డది కాబట్టి మీరు ఖచ్చితంగా నిధులు ఇచ్చిన దాకా నేను నిన్ను నిద్రపోనీయా, నేను నిద్రపోనా అని ఒక ఉడుం పట్టుతో పట్టి ఈ రోజు ఇంటిగ్రేటెడ్ పాఠశాల తీసుకురావడం చాలా అభినందనీయం. వారికి పేరు పేరున ఈ డొంకేశ్వర్ మండల తరఫున, మండల ప్రజాప్రతినిధుల తరఫున, ఈ పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
మీ అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాలు ఆర్మూర్ ప్రాంతంలో ఏ ఒక్క అభివృద్ధి కూడా జరగలేదు, ఏ ఒక్క కొత్త కార్యక్రమం రాలేదు. మీరు అనుకోవచ్చు, మొన్ననే ఇంతకుముందు శిలాఫలకం వేసిండ్రు డొంకేశ్వర్ టు మన ఏది కాళేశ్వరం అని చెప్పి, అది కేవలము గత పార్లమెంటు సభ్యులు మంజూరు ఇచ్చిపోయిందే తప్ప ఈయన ఏం చేయలేదు. కేటీఆర్ వచ్చి ఊపిపోయింది అంతే, అంతే తప్ప ఏం చేయలేదు. ఈ మేము చెప్పినాం చాలాసార్లు, అప్పుడున్నటువంటి శాసనసభలో చెప్పినాం, అయ్యా 12 లిఫ్ట్లు ఉన్నాయి నందిపేట అప్పుడున్న ఉమ్మడి మండలంలో 12 లిఫ్ట్లు ఉన్నాయి. రైతాంగం పూర్తిగా వ్యవసాయంపై ఆధారపడి ఉన్నది. ఇక్కడ ఒక మార్కెట్ యార్డ్ చేయమన్నాం, డొంకేశ్వరం కానీ నందిపేట కానీ చేయలేదు. ప్రతి ఏది కొర్ర చేయలేదు. కానీ మీ అందరి ఆశీర్వాదంతో, ప్రజలందరి ఆశీర్వాదంతో గత సంవత్సరం కిందనే ఎన్నికైనటువంటి మన నాయకులు ప్రజల మనిషి రాకేష్ రెడ్డి గారు నిన్న మంజూరైన రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఇంటర్గ్రేటెడ్ స్కూళ్ళల్లో 26 కానీ నియోజకవర్గాలు వేస్తే 25 కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శాసనసభ్యులే. ఒక్క నియోజకవర్గంకే ఖచ్చితంగా కొట్లాడి ఒప్పించి మెప్పించి తెచ్చినటువంటి ఘనత మీ అందరి ఆశీర్వాద బలము అది రాకేష్ రెడ్డి గారు అని చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీ అందరు కూడా ఇప్పటి నుంచి జ్ఞాపకం ఉంచుకోండి, మాకు కానస్తలేడు అత్తలేడు వాడ వదిలేయండి. రాకేష్ రెడ్డి గారు ప్రజల మనిషి. రాకేష్ రెడ్డి గారు ఒక ఎవ్వరికి ఆపద వచ్చినా ఓని పిలిస్తే ఓని పలికేటువంటి వ్యక్తి, అభివృద్ధిలో ఏ ఒక్కరికి కూడా తీసుకోడు. కాబట్టి మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ మీ అందరూ తెలుసు, నిన్ననే మహారాష్ట్రలో వచ్చినటువంటి ఫలితాలు. కాబట్టి మనమందరం కూడా భారతీయ జనతా పార్టీకి పూర్తి మద్దతు పలకాలని చెప్పి అందరూ కోరుకుంటూ.
ఎమ్మెల్యే గారికి పాలాభిషేకం చేయడం చాలా శుభదాయకము. మరి ఎమ్మెల్యే గారు గెలుపొందిన నుంచి ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ అయ్యే వరకు ఎన్నో సందర్భంలో ఆర్మూర్ మీటింగ్లో కావచ్చు, ఆర్మూర్ అసెంబ్లీకి సంబంధించిన నందిపేట మండలంలో కావచ్చు, ఆలూరు మండలంలో కావచ్చు, అనేక గ్రామాలల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ విషయంలో రాజీ పడకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మీరు ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి అయినారో, నీకెంత గెలుపున్నదో ప్రజల నుంచి, నేను కూడా అదే ప్రజల నుంచి గెలిచినాను. కాబట్టి ఖచ్చితంగా నా అసెంబ్లీకి ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేస్తావా, లేదంటే చెలో కొడంగల్ అని చెప్పి పిలుపునియ్యన్న అని వచ్చి ఆర్మూర్ అసెంబ్లీలో ఉన్న నాయకుల మంత్రం వచ్చి కొడంగల్లో కూర్చుంటాము, నువ్వు కానీ స్కూల్ మంజూరు చేయకపోతే అని చెప్పి గట్టి పట్టుదలతోని రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒప్పించి గట్టిగా ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేయడానికి ఆయన సాయశక్తుల కష్టపడినందుకు వారికి ఎమ్మెల్యే గారికి ఈరోజు పాదాభివందనం చేస్తున్నాము ఆర్మూర్ అసెంబ్లీ తరపు నుంచి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహారాష్ట్రలో ఘన విజయం సాధించిన భారతీయ జనతా పార్టీకి అక్కడి ప్రజలు పట్టం కట్టినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.